తీన్మార్ మల్లన్న గారు నిన్న ఎల్లమ్మగూడెం వచ్చి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని రాజకీయ సమాధి చేస్తానని మాట్లాడినాడు. మళ్ళొకసారి నువ్వు ఎమ్మెల్సీగా చేసి చూడు నల్గొండల, సమాధి ఎవరైతారో అప్పుడు తెలుస్తుంది. ఇట్లనే నువ్వు ఏదో తీన్మార్ మల్లన్న మేము అనుకుంటున్నాం, కానీ ఈ రోజుకెళ్ళి నీ పేరు, నీ ఇంటి పేరు మారుతుంది. తీన్మార్ పోయి మాయదారి మల్లయ్య మల్లయ్యగా పేరు మారు మారుతుంది. ఎందుకంటే నువ్వు ప్రతి ఏ మాట మాట్లాడినా అన్ని మాయదారి చేతలు చేస్తున్నావు, మాయదారి మాటలు మాట్లాడుతున్నావు. నీకు అన్ని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసేది, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుకుంటా జీవ పూట గడుపుకునే వ్యక్తివి నువ్వు. నువ్వు ఎమ్మెల్యే నల్గొండలో ఎమ్మెల్సీగా చేసినప్పుడు నీకు వ్యతిరేకంగా పోటీ చేసిన నీకు సత్య దేవాలయ రాకేష్ రెడ్డి రాకేష్ రెడ్డి చేసిండు. నువ్వు ఇటుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నువ్వు నువ్వు చేసిన పోటీ. మరి నీ కాంగ్రెస్ పార్టీ రెడ్డికి ఇచ్చిందా, బీఆర్ఎస్ పార్టీ రెడ్డి కులానికి ఇచ్చిందా? నీ కాంగ్రెస్ పార్టీగా నీకు టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ తరఫున నువ్వు కాంగ్రెస్ మద్దతుదారులతోనే నువ్వు గెలిచినావు కదా. ఆ సమయంలో నువ్వు లక్ష లక్షలు తీసుకొచ్చి ఎవరికో ఇచ్చి చేతిలో పెట్టి నువ్వు ఇక్కడికి వెళ్తే, అదే మా గౌరవ గౌరవనీయులైన మా మంత్రి గారు మా అందరినీ కాంగ్రెస్ కార్య కార్యకర్త నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్త ముఖ్య నాయకులతో కార్య కాంగ్రెస్ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి సీరియస్గా వార్నింగ్ చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్నను మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మనం గెలిపించుకోవాలి, మనం నమ్ముకొని వచ్చి కాబట్టి మనం గెలిపించుకోవాలి, గెలిపించుకోకుండా మన ఇజ్జత్ పోతుంది, మీరు ఏ ఏం చేస్తారో నాకు తెలియదు అంటే ఎండాకాలంలో కూడా వారు తన సొంత డబ్బులు కార్యకర్తలకు ఖర్చులకు ఇచ్చి.